నాగేశ్వరరావు సార్ అంతకుముందు మనకి భగవద్గీత చెప్పారు గ్రూప్లో ఒక అధ్యాయం.
పేరు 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 ఆ పేరేంటి?
ఆ సార్ ద్వారా ఒకళ్ళు వచ్చారు, రేవంత్.
ఓకే, రేవంత్ గారు.
ఆ, ఆ, పిల్లలు పిల్ల ఇద్దరు వచ్చారండి.
ఓకే, పిల్లలా పెద్దవాళ్ళేనా?
ఇప్పుడు వీడియో ఆన్ చేశారు కదా వాళ్ళు, పేరు చెప్తా.
ఓ నాన్న ఒక్కసారి కనబడండి. హరే కృష్ణ. భారతీ భగవద్గీత పారాయణ బృందానికి స్వాగతం. రోజు వస్తూ ఉండండి, రోజు నేర్చుకోండి నాన్న. రేవంత్ ఇంకా నమస్తే నాన్న.
మ్యూట్లో ఉన్నావు,
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. సరే నమస్తే. సరే, నువ్వు ఇంకా మీ చెల్లా, తమ్ముడా, అన్నయ్య?
తమ్ముడు.
తమ్ముడా? తమ్ముడు పేరేంటి?
డోలా.
ఏ నాన్న?
డోలా యశ్వంత్.
కొంచెం గట్టిగా మాట్లాడినానా.
యశ్వంత. యశ్వంత్, రేవంత్. సరే సరే, ఓకే నాన్న, రోజు వస్తూ ఉండండి.
మీ వీడియో మాకు కనపడట్లేదు.
వీడియో యాక్చువల్లీ ఆన్ చేయమండి మామూలుగా.
ఆహా, ఓకే ఓకే.
ఏం లేదు, చుట్టూ డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే డైవర్షన్ వస్తుంది అందుకని.
ఆహా, సరేలేండి. అదో తను ఇప్పుడే లేచాడు, ఏడుస్తా కూర్చున్నాడు.
సరే,
తను రేపటి నుంచి అలా కొంచెం కంటిన్యూగా వస్తాడు మళ్ళీ.
అలాగే అలాగే కంటిన్యూ చేయండి.
ఆ, సరే.
రైట్, మనం స్టార్ట్ చేసుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత దశమోధ్యాయం విభూతి యోగం. ఈరోజు ఏడు ఎనిమిది శ్లోకాలు చూద్దాం. ఆరు వరకు చూసాము. ఏడవ శ్లోకం చూడండి. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః.
ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఏతాం విభూతిం యోగం చ. మనం ఇది వరకు శ్లోకాల్లో చూసాము. సమస్తము ఈ ప్రపంచంలో మనం చూసేదంతా కూడా భగవంతుడి ద్వారానే అది నిర్మితమైంది. భగవంతుడే సమస్త సృష్టికి మూలస్థానం అని. అలాగే మన బుద్ధి, జ్ఞానం, ఆ తెలివితేటలు, మనకుండే క్షమ, సత్యం, ఇంద్రియ నిగ్రహం, మనోనిగ్రహం, అలాగే సుఖం దుఃఖం, భవః అభావః అంటే పుట్టుక మరణం, భయం అభయం, ఇవన్నీ కూడా భగవంతుడి వల్లే మనం వీటిని అనుభూతి చెందుతున్నాము అని. భగవంతుడు మనల్ని సృష్టించాడు, మన సంస్కారాల వల్ల మనము వీటన్నింటిని కర్మల్ని సృష్టించుకుంటున్నాము. ఇలా ఈ సృష్టి అనేది జరుగుతూ ఉంది అని మనం చూసాం. అయితే ఇంకొక విషయం కూడా మనం ఏం చూసాము, సప్త ఋషులు, తర్వాత నలుగురు ఆ కుమార ఋషులు. ఎవరు? సనక సనందన, సనత్ కుమార, సనత్ సుజాత. తర్వాత మనువులు, పద్నాలుగు మంది మనువులు. వీళ్ళందరికన్నా కూడా ముందు నుంచి ఉన్నవారు ఎవరు? ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఆ పరమాత్మే ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన ఎప్పటికీ ఉంటాడు. కాబట్టి వీళ్ళు కూడా ఆయన్ని సంపూర్ణంగా ఎరుగరు. సంపూర్ణంగా ఆయన గురించి తెలిసింది ఎవరికి అనంటే ఆయన ఒక్కడికే. ఎందుకంటే ఆయన తర్వాతే అందరూ పుట్టారు కాబట్టి ఆ విషయం తెలుసుకున్నాం. ఈ విషయము, ఈ విభూతి, ఈ ప్రత్యేకత, భగవంతుడి గురించిన ఈ విషయాలు ఎవరైతే యో వేత్తి తత్వతః, దీన్ని ఎవరైతే ఈ తత్వాన్ని అర్థం చేసుకుంటారో నిజంగా సంపూర్ణంగా, తత్వతః అనంటే సంపూర్ణంగా అర్థం చేసుకుంటారు. వేత్తి, వేత్తి అంటే విద్, తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం. ఏతాం విభూతిం, ఈ ఇలాంటి నా యొక్క విభూతులన్నీ కూడా సో సహ అవికంపేన సోవికంపేన సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయ. అలాంటి వాళ్ళు ఎటువంటి సంశయం లేకుండా అవికంపేన, వికంపము అంటే ఏంటంటే చంచలత్వము, అంటే నిజమా కాదా, అవునా లేదా, ఉందా లేదా, ఇలా రెండు రకాల ఆలోచనలు అన్నమాట. ఇవేవీ లేకుండా అవికంపేనా, ఎలాంటి వికల్పము లేకుండా, ఎలాంటి సంశయము లేకుండా, యోగేనా, ఇక్కడ యోగేనా అంటే భక్తి, భక్తి యోగముతో యుజ్యతే, భగవంతునితో ఏకమైపోతారు. యుజ్యతే అంటే యుగ, యుగము, సంయోగము. యుజ్ అనే పదానికి కలయిక అని అర్థం. నీటిలో మనం పంచదార వేస్తే అది కరిగిపోతుంది, అది కూడా యోగమే, సంయోగం, విలీనం, ఇలా. అలా భక్తుడు కూడా భగవంతుడి గురించిన విషయాలు, విభూతులు ఎవరైతే సంపూర్ణంగా అర్థం చేసుకుంటారో, ఇలా నీటిలో పంచదార కలిసిపోయినట్టుగా, లేదంటే సముద్రంలో ఉప్పు కలిసిపోయి ఉన్నట్టుగా భగవంతుడిలో భక్తుడు అలా కలిసిపోతాడు. ఇక భక్తుడికి భగవంతుడికి తేడా ఉండదు. అలా అంత సంపూర్ణంగా అర్థం చేసుకునే వాళ్ళ స్థితి అలా ఉంటుంది. వాళ్ళు నిజమైన యోగాన్ని, యోగ స్థితిని పొందుతారు. దాన్ని మనము సమాధి స్థితి అని అంటాము. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంసుల వారు, వీళ్ళ వీళ్ళ జీవితాలు గమనిస్తే ప్రతినిత్యం వాళ్ళు ఇదే స్థితిలో ఉండేవాళ్ళు. అందుకే మనం వాళ్ళని భగవంతుడితో సమానంగానే కొలుస్తాం. అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయము. ఏతాం విభూతిం యోగం చ మమ యో వేత్తి తత్వతః సోవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఎనిమిదవ శ్లోకం. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావసమన్వితాః. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావసమన్వితాః. అహం సర్వస్య ప్రభవః. ఇక్కడ ప్రభవో శ్లోకంలో ప్రభవో అని చదవాలి. ఫ్లోలో అలా ప్రవాహంలో వెళుతున్నప్పుడు ప్రభవో అనాలి, విడదీస్తున్నప్పుడు ప్రభవః అని విడదీస్తాం. అహం సర్వస్య ప్రభవః. ప్రభ అంటే ఏంటి అని అంటే ఉత్పత్తి స్థానం.
సూర్యప్రభ అని అంటాం కదా, సూర్యుడే కదా మనకి రోజుకి మొదలు ఎవరు? సూర్యుడి వల్లే మొదలవుతుంది కదా మనకి, కాబట్టి సూర్యప్రభ అని అంటాము. సో ఉత్పత్తి అన్నమాట. మొదలు, మొదలు అనేదాన్ని ప్రభ అని అంటాము. ప్రభ అంటే జన్మించడం అని కూడా అర్థం. కాబట్టి సర్వస్య ప్రభవః, అన్నింటికి, సృష్టి అంతటికి జన్మస్థానము లేదా మూలస్థానము ఎవరు అనంటే అహం. శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నాడు, నేనే ఈ సర్వ జగత్తుకి మూలస్థానాన్ని, జన్మస్థానాన్ని. మత్తః సర్వం ప్రవర్తతే, నా చేతనే ఈ సర్వము ప్రవర్తతే, నడుస్తుంది, నేను నడిపిస్తేనే ఇదంతా నడుస్తుంది. ఆయనే ఈ రంగస్థలానికి దర్శకుడు. దర్శకుడు ఏది చేస్తే ఆ అక్కడున్న ఆ వేషధారులు, పాత్రధారులు అది చేస్తారు కదా, అంతే కదా. యాక్టింగ్, యాక్టింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు డైరెక్టర్ చెప్పింది చేస్తారు, అంతే వాళ్ళ పని. వాళ్ళు కొత్త కొత్తగా మళ్ళీ ఆ చెప్పినా కూడా అవన్నీ అక్కడ పనిచేయవు. డైరెక్టర్ ఏమనుకుంటాడో యాక్టర్ కూడా అదే చేయాలి. అలాగే భగవంతుడి చేతనే ఇదంతా కూడా నడుస్తుంది. మనం ఏమనుకుంటాము, మనం ఏదో చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ మనల్ని అలా నడిపించేది ఆయనే. ఇది మత్వా భజంతే మాం, ఇది తెలుసుకొని ఎవరైతే నన్ను భజిస్తారో, ఇది సంపూర్ణంగా అర్థం చేసుకొని నేను చేయట్లేదు ఇది ఆయన చేయిస్తున్నారు అని ఎవరైతే గ్రహించి నడుచుకుంటారో వాళ్ళు భజంతే మాం బుధ. అలాంటి బుధులు, బుధులు అనంటే బుద్ధిమంతులు, వివేకవంతులు. వివేకం అంటే ఏంటి? మన వివేకానంద స్వామిని అంత బాగా గొప్పగా ఎందుకు కీర్తిస్తున్నాము? ప్రతి ప్రతిరోజు ఏదో ఒక రకంగా అలాంటి మహాత్ములను మనం ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం అంటే వివేకం అనేది వాళ్ళ జీవితంలో వాళ్ళు ప్రదర్శించారు. వివేకం అంటే ఏంటి? ఏది సత్యం ఏది అసత్యం అని గుర్తించి సత్యం వైపుకి నడిచారు. అలాంటి వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకుంటాం, ఇన్స్పిరేషన్ గా. బుధ అన్న అంతే, వివేకంతో ఎవరైతే తెలుసుకుంటారో. ఇది మత్వా భజంతే మాం భావ సమన్వితాః, నన్ను వాళ్ళు ఎలా భజిస్తారు పూజిస్తారు అంటే భావముతో, భావ సమన్వితులై. భావం అంటే భక్తి భావంతో, సంపూర్ణమైన స్వచ్ఛమైన భక్తి భావంతో నన్ను పూజిస్తారు వాళ్ళు. అదే నిజమైన భక్తి, అదే నిజమైన ప్రేమ భగవంతుడి పట్ల.
రైట్, ఇంకోసారి. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావసమన్వితాః. ఇక్కడ అందరూ మహాప్రాణాలు జాగ్రత్తగా చూసుకొని పలకండి. భజంతే, బుధ, భావ. ఇక్కడ స్వస్తి.